రైట్ సుధీర్, జగిత్యాల జిల్లాలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయాలన్నీ అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దాదాపు ఉదయం 6 గంటల నుంచే అన్ని ఆలయాల్లో అయితే భక్తుల రద్దీ మనం చూస్తున్నాం. ఇటు జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో ఇటు రామలింగేశ్వర ఆలయంతో పాటు ఇటు సమీపాన ఉన్న అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి ఆలయం, ఇటు నేరలలో ఉన్న సాంబశివ ఆలయంలో అయితే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. దాదాపు ఉదయం 6 గంటల నుంచే భక్తులు క్యూ లైన్లలో అయితే వేచి ఉన్నారు. దాదాపు పూర్తిగా అంటే మనం చూసుకున్నట్లయితే మా ప్రతి మహాశివరాత్రి రోజు దాదాపు సాయంత్రం పూట కళ్యాణ శివపార్వతుల కళ్యాణం అయితే నిర్వహిస్తుంటారు. దాదాపు కళ్యాణానికైతే పెద్ద ఎత్తున భక్తులు అయితే ఇప్పటికే టికెట్ తీసుకొని దాదాపు క్యూలలో అయితే వేచి ఉన్నారు. దాదాపు మహాశివరాత్రి రోజు కళ్యాణం, స్వామివారి కళ్యాణం చేయించుకోవడానికి దాదాపు భక్తులు అయితే పోటీ పడుతుంటారు. ఇటు మనం ఇటు కోటిలింగాలు అంటే జగిత్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం కోటిలింగాల్లో గోదావరి తీరంలో భక్తుల తాకిడి అయితే ఎక్కువ ఉంది. దాదాపు ట్రాఫిక్ జామ్ కూడా అంటే కోటిలింగాల్లో చూసుకున్నట్టయితే ట్రాఫిక్ జామ్ కూడా అయింది. దాదాపు వెల్గటూరు నుండి రహదారి నుండి ఇటు కోటిలింగాల గోదావరి తీరం వరకు అయితే ట్రాఫిక్ అయితే పూర్తిగా మందకొడిగా ట్రాఫిక్ అయితే పూర్తి స్థాయిలో ఉంది. దాదాపు సమీపాలంటే పొలాల నుండి భక్తులు అయితే గోదావరి తీరానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇటు మనం చూసుకున్నట్టయితే కోటేశ్వర స్వామికి అయితే ప్రత్యేక పూజలు అయితే భక్తులు చేస్తున్నారు. దీంతో పాటు మరి ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం ఇటు దుబ్బరాజేశ్వర స్వామి దేవాలయం, జగిత్యాల జిల్లాలో దుబ్బరాజేశ్వర స్వామి దేవాలయం దాదాపు ఉదయం నుంచి ఇప్పటికైతే భక్తులైతే పూర్తి తాకిడి ఉంది. రేపు మరియు ఎల్లుండి ఆదివారం రోజున రథోత్సవం, దుబ్బరాజేశ్వర స్వామి రథోత్సవం ఉంటుంది. దాదాపు లక్షలాది మంది భక్తులు అయితే దుబ్బరాజేశ్వర స్వామి దర్శించుకుంటారు. ఇటు ధర్మపురి పుణ్యక్షేత్రంలో ప్రముఖ గోదావరి తీరం ఇది. దక్షిణ కాశీగా ధర్మపురి గోదావరిని భావిస్తుంటారు. దాదాపు ధర్మపురికి రాష్ట్రం నలుమూలల నుంచి దాదాపు భారీ ఎత్తున అయితే గోదావరి పుణ్యస్నానం చేయడానికి వస్తుంటారు. దాదాపు ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం కాబట్టి భక్తులు అయితే వేలాదిగా అయితే తరలి రావడం జరిగింది. ఇటు గోదావరి తీరం వెంబడి ఉన్న ఆ స్నాన ఘట్టాలలో అయితే మనం భక్తుల రద్దీ చూసాం. దాదాపు ఎక్కడ చూసినా ఇటు గోదావరి నుంచి హరిత హోటల్ రోడ్డు కానీ, ఇటు నుంచి వచ్చే బోయవాడ రోడ్డు కానీ, ఇటు నందికూడ నుంచి వచ్చే రోడ్డు కానీ పూర్తిగా ట్రాఫిక్ జామ్ కావడంతో అయితే భక్తులకైతే ఇక్కట్లకు ఎదుర్కోవడం జరిగింది.